ఈ యొక్క హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్ కానీ, ఔటర్ రింగ్ రోడ్ కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత చాలా మంది సిటీ ఇన్నర్లో ఉన్న వాళ్ళు, ఇన్నర్ రింగ్ రోడ్ అంటే మనకు ఇప్పుడు ఇన్నర్ అయింది కానీ ఒకనొక టైంలో మనకు 80లో ఈ యొక్క ఆరంగర్ చౌరస్తా కావచ్చు, మనకు ఉప్పల్ కావచ్చు, ఇటు మెహదీపట్నం టోలి చౌకీ కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, ఇవన్నీ కూడా అవుట్కట్స్లో ఉండే. Yes or no? So ఇప్పుడు చూసుకుంటే ఇన్నర్ రింగ్ రోడ్ అని చెప్పి మనకు పేరు పెట్టడం జరిగింది. గత 12 నుంచి 15 సంవత్సరాలు అవుతుంది. సో ఔటర్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్ అనే పేరు వచ్చింది. సో ఈ యొక్క ఔటర్ రింగ్ రోడ్ పరంగా చూసుకుంటే మనకు గత 15 సంవత్సరాల ముందు ఈరోజు ఔటర్ రింగ్ రోడ్ పరంగా ప్రైజెస్ విషయంలో కంపారిజన్ చేసుకుంటే ఒకనొక టైంలో 10 నుంచి 5,000 నుంచి 10,000 రూపాయలు, బట్ ఈరోజు 70 నుంచి లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు ప్రాంతాన్ని బట్టి ఈరోజు గజం లెక్కన ఉంది. సో దీనికి బేస్ చేసుకొని ఈరోజు ఔటర్ రింగ్ రోడ్ ఎలా అయితే డెవలప్ అయ్యిందో దీనికంటే డబల్గా ఇప్పుడు RRR regional.